యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబంతో రండి. శోధనల, కష్టాల, కన్నీర, వేదన దేవుడు తన వాక్యం ద్వారా మీతో మాట్లాడతారు. అనేక మంది ఉజ్జీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. రేపు ఆదివారం కుటుంబాలతో రండి, గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో ఉపవాస పండుగలు జరుగుతున్నాయి. మూడు రోజులు ప్లానింగ్ చేసుకోండి. మూడు రోజులు ఇక్కడే ఉండండి, దేవుని కార్యాలు పట్టుకుని వెళ్ళండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభుయిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం మీకు పంపిస్తున్నాడు ఈరోజు. మనము గ్రహింపలేని గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడున్నారు? ఎలాంటి పరిస్థితులు ఉన్నారు? కష్టము, భయము, ఆందోళన, కన్నీరు, వేదన, దుఃఖం, రాత్రంతా టెన్షన్, ఏం జరుగుతుందో, ఎలా ఉంటామో ఏంటో అని భయము. ప్రభు అంటున్నాడు, మనము గ్రహింపలేని గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. నువ్వు అనుకోలేదట, నువ్వు ఊహించుకోలేదట, అలాంటి గొప్ప కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. నీకు మించిన, నీ ఆలోచనకు మించిన కార్యం, నువ్వు అనుకున్న దానికి మించిన కార్యం, నీ శక్తికి మించిన కార్యం దేవుడు ఏదో చేయబోతున్నాడు. God is going to do something for you in your life. నీ జీవితంలో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో ఏదో గొప్ప కార్యం మీరు చూడబోతున్నారు. హల్లెలూయా. ఈ దినాల్లో నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. ఈ దినాల్లో నువ్వు దీవించబడబోతున్నావు. ఈ దినాల్లో నువ్వు అనుకున్న కార్యం జరగబోతుంది. యేసునామములో. శత్రువు నీ కాళ్ళ కిందకి రాబోతున్నాడు. అపవాది క్రియలు లయమైపోతున్నాయి. నీకు హాని చేసే వారు దూరం అయిపోబోతున్నారు. నీ కొరకు తప్పుడుగా ప్రచారం చేసే వారు దూరం అయిపోబోతున్నారు. దేవుని ఆశీర్వాదాలు రాబోతున్నాయి, ఆయన దీవెనలు రాబోతున్నాయి, ఆయన మహిమ రాబోతున్నాయి. నువ్వు అనుకున్న గొప్ప గొప్ప కార్యాలు నీ ఇంట్లోకి రాబోతున్నాయి. దేవుడు నిన్ను దీవించే సమయం ఇది. దేవుడిని ఆశీర్వదించే సమయం ఇది. నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నావు. నువ్వు అనుకోలేదు నీ పిల్లల కోసం ఉద్యోగం వస్తుందని, ఉద్యోగం రాబోతుంది. నువ్వు అనుకోలేదు మంచి వ్యాపారం నీ చేతిలో దేవుడు పెడతాడు, మంచి వ్యాపారం ఇవ్వబోతున్నాడు. నువ్వు అనుకోలేదు నీకు ఉద్యోగం వస్తే నీ పిల్లలు స్థిరపడతారు, నీ పిల్లలు రక్షణ పొందుతారు, నీ భర్త మారుమనసు పొందుతాడు. కానీ నువ్వు అనుకోలేదు, కానీ గ్రహింపలేని గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ఆశ్చర్యమైన కార్యం మీ ఇంట్లో జరగబోతుంది. కన్నీరు తుడుచుకొని వేదన, నీ దుఃఖం, నీ దుఃఖ దినాలన్నీ సమాప్తం కాబోతున్నాయి. దేవుడు అద్భుతమైన మేలుతో మిమ్మల్ని నింపబోతున్నాడు. అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలతో దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుని నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, ప్రతి ఒక్కరూ దీవించబడుదురు గాక, ఆశీర్వదింపబడుదురు గాక. నీ బలమైన కార్యముల చేత నింపమని అడుగుచున్నాను.
ఒక్కొక్కరిని దర్శించండి. ఈ వాగ్దానం వినుచుండగానే ప్రభువా వారు గ్రహింపలేని గొప్ప కార్యాలు చేస్తారన్న తండ్రి. రోగులు, బలహీనత, అనారోగ్యంతో మంచాల మీద ఉన్నవారు యేసు నామములో స్వస్థత కలుగును గాక. చాలా మంది నాయన వైరల్ ఫీవర్స్ తో బాధపడుతున్నారు, ఫోన్ చేస్తున్నారు, వారందరికీ ఇప్పుడే స్వస్థత కలుగును గాక. గర్భఫలం లేని వారికి నాయన అద్భుతం జరుగును గాక. వివాహ విషయంలో అద్భుతం జరుగును గాక. రుణాలు బాకీలు కొట్టివేయమడుగుచున్నాను. స్థలము, ఇల్లు మీరు దయచేయండి. అద్భుతమైన కార్యం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మనం గ్రహింపలేని గొప్ప కార్యాలు చేయబోతున్నాం. అనుకోలేదు దేవునికి మంచి గర్భఫలము ఇస్తాడని. అన్ఎక్స్పెక్టెడ్లీ దేవునికి ఇవ్వబోతున్నాడు. మంచి స్థలం ఇవ్వబోతున్నాడు, ఇల్లు ఇవ్వబోతున్నాడు, మంచి వ్యాపారం ఇవ్వబోతున్నాడు. నువ్వు గ్రహింపలేని గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రేపు ఆదివారం కలుసుకుందాం రండి. దేవుని యొక్క శక్తిని అనుభవించండి. God bless you.